Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మీ అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కాలు మీకు చెప్పబోతున్నానండి. అవి ఏంటి అనుకుంటున్నారా? అయితే పూర్తిగా చూస్తే మీకు మంచి మంచి చిట్కాలన్నీ తెలుస్తాయి. ఫస్ట్ చిట్కా వచ్చేసి పసుపులో రోజు వాటర్ వేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? అవునండి, పసుపు కొంచెం తీసుకొని ఒక స్పూన్ పసుపు తీసుకొని అందులో రోజు వాటర్ వేసి దాంట్లో కొంచెం నిమ్మరసం పిండి వేయండి. అలానే దాంట్లో కొన్ని పాలు, ఇవన్నీ బాగా మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేసి ఒక్క పదిహేను నిమిషాల తర్వాత చల్లటి నీళ్ళతో కడిగేసుకోండి. మీ ఫేస్లో ఎంత గ్లో వస్తుందో మీకే అర్థమవుతుందండి. మామూలుగా పార్లర్కి వెళ్ళి వేలుకి వేలు ఖర్చు పెట్టే కంటే సింపుల్గా ఇలా వారానికి ఒక్కసారి చేసుకున్నా చాలండి, మీ ఫేస్లో మీకే తేడా కనిపిస్తుంది. ఖచ్చితంగా చేసి చూడండి. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి, ఇలా మనం ప్యాకెట్స్ని ఓపెన్ చేసి పెడతాము, అంతా ఒక్కోసారి డబ్బాలో పోయడానికి వీలు కాదు. అలానే వదిలేస్తే దాంట్లో పురుగులు పోవచ్చు, లేదంటే ఇది అవ్వచ్చు. అలాంటి వాటికి ఎలా అనుకుంటారు, మామూలుగా అయితే ఇట్లా చుట్టేసి పెడుతూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా మనకి కలర్ పోయిన టిక్ టాక్ క్లిప్పులు కానీ పక్క పెన్నులు కానీ ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా ఒక డబ్బాలో వేసి పక్కన పెట్టారంటే ఇలాంటి కవర్స్కి ఇలా మనం లాక్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. చూసారా, ఇలా ఫోల్డ్ చేసి ఆ క్లిప్ తీసుకొని దీని మీద పెట్టేసామంటే చాలండి, ఎంత బందోబస్తుగా ఉంటుందంటే ఇంకా తీయడానికి కూడా రాదు. మళ్ళీ మనం ఆ క్లిప్ తీసి వేసుకుంటేనే వస్తుంది. ఈ చిట్కా అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే మనం ఎక్కువగా ప్యాకెట్స్ని ఓపెన్ చేసి పెట్టేస్తూ ఉంటాం కదా, వాటిని ఎలా చేసినా కూడా మళ్ళీ ఓపెన్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా చేసి పెట్టుకున్నామంటే అందులోకి గాలి పోకుండా, అందులో ఉన్న వస్తువులు పాడవకుండా చక్కగా ఉంటాయండి. తప్పకుండా నెక్స్ట్ టైం మీరు ప్యాకెట్స్ ఓపెన్ చేసినప్పుడు ఇలాంటి క్లిప్లను పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి, మన కిచెన్లో ఇలా కవర్స్ మనం సరుకులు కూరగాయలు అవి తెచ్చుకున్నప్పుడు కవర్స్ వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి వాటిని మళ్ళీ మనం ఉపయోగించుకోవడానికి పక్కన పెడుతూ ఉంటాం కదా, ఆ పక్కన పెట్టినప్పుడు చూడండి కుప్పలు కుప్పలుగా చండాలంగా వేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఫోల్డ్ చేయండి చిన్నగా. ఎంత చక్కగా ఉంటుందంటే ఇలా చేసి పెట్టుకున్నారంటే మీ కిచెన్ చూడటానికి చాలా బాగా ఉంటుంది. అన్నీ అలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇది చూసారా, నాకు ఇది వైర్ బాక్స్కి వచ్చిన డబ్బా అనమాట. ప్లా ఇది మామూలుగా ఉంటుంది కదా పేపర్ డబ్బా, ఇలాంటివి ఏమున్నా కూడా పడేయకండి. ఇలాంటిది తీసుకొని దీనిపైన నాకు మళ్ళీ పాలిథిన్ కవర్ లాంటిది వచ్చింది, దాన్ని కొంచెం కట్ చేస్తున్నాను. ఎందుకంటే కవర్లన్నీ అందులో పెడతా కదా, పెట్టినప్పుడు మనకు కావాల్సినప్పుడు తీసుకోవడానికి ఈజీగా, ప్రతిసారి మూత ఓపెన్ చేయకుండా దాంట్లోంచి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి పైన కొంచెం కట్ చేస్తున్నాను. ఇగో చూడండి ఎంత కట్ చేశాను. ఈ కవర్లన్నీ దాని లోపల పెట్టేసుకుందాం. ఇగో చూడండి ఇటు సైడ్ ఓపెన్ ఉంది.
చాలా కవర్లు పడతాయండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే చిన్న చిన్నగా చాలా పడతాయి పడతాయి కాబట్టి మనం వాడేసుకొని పడేస్తుంటాం కాబట్టి మళ్ళీ వచ్చిన కవర్లు చక్కగా అందులో పెట్టేసుకోవచ్చు. చూసారు ఎంత బాగుందో. ఇందాక మనం మామూలుగా కవర్లన్నీ చిందరవందరగా వేసినప్పటికీ ఇలా సర్దినప్పటికీ ఎంత తేడా కనిపిస్తుందో మీకే తెలుస్తుంది కదా. చూడటానికి కూడా చాలా బాగా ఉంది, నీట్గా కనిపిస్తుంది. పైన మనం హ్యాంగింగ్ కూడా చేసుకోవచ్చు దీన్ని. చూసారా, మనకు అవసరమైనప్పుడు ఇలా కవర్ తీసుకోవచ్చు, వాడుకోవచ్చు, మళ్ళీ ఇలా సర్దేసుకోవచ్చు. వావ్, ఈ టిప్ కూడా చాలా బాగుందండి. తప్పకుండా ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ఇలా చూసారు కదా, నెక్స్ట్ టైం మీరు కవర్స్ ఉన్నప్పుడు ఇలాంటి డబ్బా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఒక్కోసారి మన ఇంట్లో నిమ్మకాయలు ఎక్కువగా ఉంటాయి, వాటిని ఎలా చేసినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసినా కూడా ఎండిపోయినట్టు అవుతాయి, కుళ్ళిపోయినట్టు అవుతాయి. బయట అయితే అసలుకే ఉండవు కదా. ఇంకా అవసరం లేకుండా మీరు బయట పెట్టినా కూడా నిమ్మకాయలు ఎక్కువ రోజులు తాజాగా ఉంచే అద్భుతమైన చిట్కా అనమాట. కొంచెం నూనె, వంట నూనె తీసుకొని ఇలా నిమ్మకాయలకి పూర్తిగా అప్లై చేసేసి వాటిని మీరు బయట నిల్వ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవచ్చు. ఎక్కడ పెట్టుకున్నా కూడా నెలల తరబడి తాజాగా ఉంటాయండి. ఇంకొకటి ఏంటంటే ఈ నిమ్మకాయల్ని మళ్ళీ ఇలా వాటర్లో వేసి కూడా మనం నిల్వ చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏది చేసినా ఆయిల్ పొయ్యకుండా కూడా వాటర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా నెలల తరబడి తాజాగా ఉంటాయండి. ఇప్పుడు మనం చెట్టు నుంచి కోసుకొచ్చిన కాయల్లాగా ఉంటాయి. ఈ చిట్కా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకొచ్చేసి ఒక్కొక్కసారి ఎక్కువగా నిమ్మకాయలు ఉంటాయి కదండి, ఎక్కువగా నిమ్మకాయలు ఉన్నప్పుడు వాటిని కుళ్ళిపోకుండా మనం నెలలు కాదండి సంవత్సరాల తరబడి నిమ్మకాయలను యూజ్ చేసుకోవాలంటే ఇలా ఐస్ క్యూబ్స్ బాక్స్ ఉంటుంది కదా, అందులో నిమ్మకాయల్ని ఇలా రసం పిండేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. అంటే అవి గడ్డలు అయ్యి ఐస్ క్యూబ్స్ లాగా అవుతాయి కదా. మీకు ఎప్పుడు నిమ్మరసం కావాలనుకుంటే అప్పుడు ఒక క్యూబ్ తీసుకొని మనం నీళ్ళల్లో వేసుకున్నా లేదంటే కూరలో వేసుకోవాలంటే ఒక గిన్నెలో వేసామంటే కరుగుతుంది కదా, నిమ్మరసం మనకు వచ్చేస్తుంది. ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నిమ్మరసం సంవత్సరం పొడవుతా నిల్వ చేసుకొని వాడుకోవాలంటే ఈ ట్రిప్ బాగా ఉపయోగపడుతుందండి. ఇంతకుముందు పాత వీడియోలో కూడా ఇంకా డీటెయిల్గా నేను చూపించాను, నిమ్మకాయల్ని ఎక్కువ రోజులు ఎలా నిల్వ చేసుకోవచ్చో కూడా చూపించాను. అవన్నీ మీరు చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నేను పోస్ట్ చేసిన పాత వీడియోలన్నీ చూస్తే మంచి మంచి చిట్కాలు మీకు కనిపిస్తాయి. ఇంకా చూసారా, నెక్స్ట్ టిప్ వచ్చేసి గాజుల్ని బాటిల్లో పెట్టాను. ఈ వీడియో నేను సపరేట్గా చేసి పెట్టానండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, అందరూ సూపర్ సూపర్ అని కామెంట్స్ పెడుతున్నారు. అందరికీ చాలా thanks అండి ఇంత బాగా నన్ను ఆదరిస్తున్నందుకు. చూసారా, ఇది ప్రతి ఒక్క ఆడ మనిషికి ఉపయోగపడుతుందండి. మనం డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర గాజులు ఎలా పడితే అలా వేస్తుంటాం. అంతేకాదండి, మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు గాజులను తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బంది. ఎందుకంటే మనం ఎంత జాగ్రత్తగా తీసుకెళ్ళినా కూడా అవి పగిలిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా బాటిల్లో పెట్టేసుకొని హ్యాండ్ బ్యాగులు వేసుకున్నా కూడా, లేదంటే మనం బట్టల బ్యాగులు వేసుకున్నా కూడా ఒక్క గాజు అంటే ఒక్క గాజు కూడా పగిలిపోదు, అంత బాగా ఉంటాయి. చూసారు కదా, మనం పడేసే ఖాళీ వాటర్ బాటిల్ తోటి చక్కగా గాజులు నిల్వ చేసుకోవచ్చు. ఈ ఐడియా అద్భుతంగా ఉంది, అందరికీ కూడా నచ్చిందండి. అందరికీ చాలా చాలా thanks అండి, నాకు బాగా సపోర్ట్ చేసి అంత బాగుందక్క అని సూపర్ సూపర్ అని కామెంట్స్ పెట్టారు. అందరికీ చాలా thanks. ఇంకా మీరు అవి ఫుల్ వీడియో చూడాలనుకుంటే నేను ఈ ఛానల్ కింద ఇస్తాను, తప్పకుండా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి లింక్, తప్పకుండా వాచ్ చేయండి. ఈ గాజుల్ని ఇంకా ఎలా పూర్తిగా తయారు చేసుకోవాలి, ఎలా నిల్వ చేసుకోవాలి, ఎలా ట్రావెల్ చేసేటప్పుడు తీసుకెళ్ళాలి, డీటెయిల్గా నేను ఒక పెద్ద వీడియో చేసి పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. చూసారు కదా, బాటిల్ని పై మూత ఇలా కట్ చేసుకొని ఇలా ఒక్క హాఫ్ ఇంచ్ని కట్ చేయండి పొడవుగా. ఎందుకంటే మనం గాజులు పెట్టడానికి తీసుకోవడానికి ఫ్రీగా మనకి చేతికి రావడం కొరకు ఇలా కట్ చేసామన్నమాట. చూసారా, సింపుల్గా ఓపెన్ అయిపోతుంది. దీనికి కూడా ఆ కట్ చేసిన సైడు ప్లాస్టర్ అంటించుకోండి అండి. నేను ఇలా అంటే టేప్ కానీ ప్లాస్టర్ కానీ మీ దగ్గర ఏది ఉంటుంది. దీనికి నేను ఒక టేప్ అంటించాను. ఏది లేకపోయినా డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే కొంచెం కట్ చేసాం కదా రఫ్గా ఉంటుందని చెప్పి నేను టేప్ అంటించాను. దీనికి డైరెక్ట్ చూపిస్తున్నాను. ఇలా మనం గాజులను గోండి బాటిల్లో పెట్టేసుకొని పైన మూత పెట్టేసామంటే చాలా గాజులు పడతాయండి ఇందులో. చాలా సింపుల్ ఇది చేసుకోవడం, రూపాయి ఖర్చు లేకుండా అద్భుతంగా మనం గాజులను నిల్వ చేసుకునే డబ్బా తయారు చేసుకున్నాం కదా. ఇది నిల్వ చేసుకోవడమే కాదండి, ట్రావెల్ చేసేటప్పుడు బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఈజీగా తీసుకోవచ్చు, ఈజీగా పెట్టేయచ్చు. ఒక్క గాజు కూడా పగలకుండా మనం జాగ్రత్త చేసుకునే అద్భుతమైన చిట్కా. పనికిరాని ఖాళీ వాటర్ బాటిల్ తోటి మనం కమ్మని గాజులు నిల్వ చేసుకునేలాగా తయారు చేసాము. చూసారు, ఇంకా నేను ఈ గాజులు చూపిస్తున్నాను చూడండి అండి. మామూలుగా మనము అన్ని చీరల మీదకి డ్రెస్సుల మీదకి మ్యాచింగ్ కావాలనుకుంటారు. అలా కాకుండా ఇలా మల్టీ కలర్ తీసుకొచ్చుకున్నారంటే మీ ప్రతి చీర మీదకి ప్రతి డ్రెస్ మీదకి మ్యాచ్ అవుతుంది. మనం డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇదైతే ఒకటి రెండు డజన్లు తీసుకొచ్చుకున్నామంటే ప్రతి డ్రెస్ మీదకి పనికొస్తుంది. దాంట్లో చూసారా దాదాపు అన్ని కలర్లు ఉన్నాయండి, ప్రతి కలర్ ఉంది మల్టీ కలర్ గాజుల్లో. ఇవి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి, చూడటానికి కూడా చాలా బాగున్నాయి. ఇలాంటి ఒక డజన్ రెండు డజన్ తెచ్చుకున్నారంటే మీరు ఇంక గాజులు కొనే ప్రసక్తే ఉండదు. ఈ వీడియో కూడా చాలా బాగుంది కదా, తప్పకుండా ట్రై చేయండి చిట్కాని. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు పూర్తిగా చలికాలం వచ్చేస్తుంది కదండి, వర్షాలు కూడా విపరీతంగా పడుతున్నాయి. దగ్గులు జలుబులు జ్వరాలు మన దరి చేరకుండా ఉండాలంటే, ఒకవేళ జలుబు దగ్గు చేసిన వాటిని తొందరగా తగ్గించుకోవాలంటే ఇలాంటి టీ పెట్టుకొని తాగండి. మీకు టీ తాగే అలవాటు లేకపోతే ఇలా డికాషన్ కాసుకొని తాగండి, తప్పకుండా చాలా బాగా పనిచేస్తుంది. వాటర్ తీసుకొని అందులో స్టవ్ మీద పెట్టాం కదా, టీ పొడి వేసిన తర్వాత అందులో ఒక్క లవంగము, అలానే నాలుగైదు తులసి ఆకులు, ఒక్క ఇలాచి, కొంచెం అల్లం ముక్క అన్నీ వేయండి. టీ పొడి వేసిన తర్వాత వాటిని అన్నిటిని బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత పాలు పోసాం కదా, పాలు కూడా బాగా కాగిన తర్వాత చూడండి, నేను చక్కెరకు బదులుగా బెల్లం ఉపయోగించానండి. చాలా బాగా మంచిదండి. తప్పకుండా మీకు కానీ జలుబున్నా దగ్గున్నా లేదంటే జ్వరం వస్తున్నా కూడా అవేవి లేకపోయినా సరే రాకుండా ఉండాలన్నా కానీ ఈ టీ పెట్టుకునేటప్పుడు ఇలా పెట్టుకొని తాగారంటే మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావండి, చాలా బాగా ఉంటుంది. జలుబు దగ్గులు అయితే మీ దరి చేరవు, గొంతు ఇన్ఫెక్షన్లు అలాంటివి ఏమీ రావండి. డికాషన్లో కొంచెం అల్లం ముక్క, ఒక ఇలాచి, అలానే ఒక లవంగం, కొంచెం నాలుగైదు తులసాకులు, ఇంతేనండి. వేసుకొని ఇలా టీ పెట్టుకొని తాగారంటే గొంతుకు సంబంధించిన వ్యాధులు కానీ జలుబు కానీ దగ్గు కానీ ఏమీ రాకుండా చాలా బాగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.